హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన KIBHO కంపెనీలో ఎంపీపీ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాము. MPP Registration ఎలా చేయాలి, అలాగే ఎంపీపీ చేసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటనేది ఒకసారి చూద్దాం. ముందుగా మనకు ఎంపీపీ అనేది మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని యాక్టివేట్ కాకపోతే మీకు మన కంపెనీకి సంబంధించినటువంటి రివార్డ్స్ ఏవి కూడా రావు. మొబైల్, బైక్, కార్ మీరు విన్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు ఎంపీపీ చేసుకోవాలి. ఎంపీ Registration ప్లస్ యాక్టివేషన్ ఖచ్చితంగా మీరు చేసుకోవాలి. ఓకేనా? సో ముందుగా అసలు ఎంపీపీ మీరు అయ్యారా లేదా తెలుసుకోవాలంటే ఇక్కడ ఒకసారి చూడండి, ఏడిఎస్ కింద refferral link అని ఉంది కదా, ఆ రెఫరల్ లింక్ని టచ్ చేయండి. యాడ్స్ కింద ఎంపీపీ గిఫ్ట్ refferral link అని కానీ మీకు కనిపిస్తే, ఈ రెఫరల్ లింక్స్లో మీకు కానీ ఎంపీపీ గిఫ్ట్ refferral link అని కానీ కనిపిస్తే మీరు ఆల్రెడీ ఎంపీపీ Registration అయ్యారు ప్లస్ యాక్టివేట్ కూడా అయ్యారని అర్థం. కొంతమంది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకో ఉంటారు కానీ యాక్టివేట్ అయ్యి ఉండరు. అది ఎలా అంటే ఒక్కసారి అది తెలుసుకోవాలంటే కూడా మీరు లెఫ్ట్ సైడ్ టాప్లో త్రీ లైన్స్ ఉంది కదా, అక్కడ టచ్ చేయండి. మెనూ బార్ని టచ్ చేస్తే మీకు ఇక్కడ జీనాలజీ ఉంటుంది. ఇక్కడ ఎంపీ KIBHO జీనాలజీ కింద ఎంపీపీ లెడ్జర్ జీనాలజీ అని ఉంది చూడండి. దాన్ని టచ్ చేసినట్లయితే అక్కడ కానీ మీరు రెడ్లో ఉంటే, ఇప్పుడు చూడండి నేను టచ్ చేస్తున్నాను, ఇక్కడ ఆల్రెడీ కొంతమందిని చేస్తున్నాము, ఇవి అన్ని గ్రీన్ ఉన్నాయి అంటే అందరూ యాక్టివేట్ అయ్యారు. కానీ ఇక్కడ ఒక రెడ్ కనిపిస్తున్నారు చూడండి. ఆ రెడ్ కనిపిస్తుంది అంటే అక్కడ యాక్టివేట్ కాలేదు, రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు కానివ్వండి యాక్టివేట్ కాలేదని అర్థము. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే రెఫరల్ లింక్ని టచ్ చేసి చేసినప్పుడు పైన కానీ మీకు ఎంపీపీ గిఫ్ట్ refferral link కనిపిస్తే నో ప్రాబ్లం, మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారని అర్థం, ప్లస్ యాక్టివేట్ కూడా అయ్యారని. కానీ అక్కడ వెళ్ళి కానీ ఎంపీపీ లెడ్జర్ జీనాలజీలో కానీ చూసినప్పుడు అక్కడ రెడ్లో ఉంటే రిజిస్టర్ అయ్యారు కానివ్వండి, కా యాక్టివేట్ కాలేదు. అది ఎలా ఏంటనేది, ఎలా యాక్టివేట్ చేసుకోవాలనేది మరలా నేను చెప్తాను మీకు. ఈ వీడియోలో అయితే మీకు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మాత్రమే చెప్తున్నాను. ఈరోజు యాక్చువల్లీ సాటర్డే, మనకు కంపెనీ హాలిడే కాబట్టి అందువల్ల నేను కూపన్ తీసుకురాలేను కాబట్టి మీకు ఇప్పుడు అది యాక్టివేట్ అనేది చేయలేకపోతున్నాను. రేపు మరలా మీకు అది ఎలా చేయాలని చెప్తాను. ఓకే, సరే. ముందుగా మనం ఈ బిజినెస్లోకి వచ్చేటప్పుడు ఏం చేస్తాం, మనము సేవింగ్ అకౌంట్ రెఫరల్ లింక్ ద్వారానే సైన్ అప్ అవుతాం. ప్రతి ఒక్కరూ అంతే కదా, మీరు కావచ్చు, మీ డౌన్లైన్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ బిజినెస్లోకి రావాలంటే ఫస్ట్ మీరు సేవింగ్ అకౌంట్ refferral link ద్వారానే రావాలి. దాని ద్వారా మనం ఆ లింక్ ఓపెన్ చేసి తర్వాత వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేసి కంపెనీకి సబ్మిట్ చేయంగానే మనకు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనం కంపెనీకి పంపించి అక్కడి నుంచి కూపన్ తెప్పించుకొని దాని ద్వారా మిమ్మల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అది తెలుసుకోవాలంటే అసలు మీరు రిజిస్టర్ అయ్యారు కానీ యాక్టివేట్ అయ్యారు లేదో తెలుసుకోవాలంటే కూడా ఇక్కడ ఒకసారి చూడండి, KIBHO జీనాలజీ అని ఉంది. KIBHO జీనాలజీని కానీ టచ్ చేస్తే అక్కడ కానీ మీరు రెడ్లో ఉంటే మీరు రిజిస్టర్ అయ్యారు, మన కంపెనీలో రిజిస్టర్ అయ్యారు కానీ యాక్టివేట్ కాలేదు. చూడండి, ఎంపీపీ లెడ్జర్ జీనాలజీ అంటే గిఫ్ట్స్ కోసం, రివార్డ్స్ కోసం అసలు జీ KIBHO జీనాలజీ అంటే అసలు ముందు మన కంపెనీలో మీరు యాక్టివ్గా యాక్టివేట్ అయ్యారా లేదో తెలుసుకోవాలంటే కూడా KIBHO జీనాలజీ చూడండి. అందులో మీకు రెడ్లో ఉంటే రిజిస్టర్ అయ్యారు కానివ్వండి, యాక్టివేట్ కాలేదు. యాక్టివేట్ కాకపోతే మీకు మన కంపెనీకి సంబంధించినటువంటి కాయిన్స్ కూడా ఏమీ రావు, జస్ట్ ఊరికి మీ దానివల్ల యూస్ కూడా లేదు. ఎందుకంటే కొంతమంది చేయట్లేదు, మర్చిపోతున్నారు, లేకపోతే some other reasons I don't know exactly, but కొంతమంది దాంట్లో రెడ్లోనే ఉండిపోతున్నారు. అంటే మేబీ వాళ్ళకి తెలియకుండా కూడా ఉండొచ్చేమో పాపం. మేము అది తెలుసుకోవడానికి కోసంగా మీకు ఒకవేళ మీ టీంలో ఎవరన్నా కూడా ఇంకా యాక్టివేట్ కాలేదు తెలుసుకోవాలంటే KIBHO జీనాలజీలోకి వెళ్ళండి. అక్కడికి వెళ్తే అసలు ఈ బిజినెస్లో యాక్టివేట్ అయ్యారో తెలిసే దానికోసం అది. అలాగే MPP లెడ్జర్ జీనాలజీలోకి వెళ్తే ఎంపీ అంటే రివార్డ్స్ కోసం మీరు రిజిస్టర్ అయ్యారా లేదా, అసలు యాక్టివేట్ అయ్యారా లేదా తెలిసిపోతుంది. ఈ రెండింటి ద్వారా మీరు అవి చూడొచ్చు. అలాగే ఇక్కడ లాస్ట్లో ఉండి చూడండి, లాస్ట్కి వచ్చండి MPP లెడ్జర్ లెవెల్ స్టేటస్. ఇందులో మీకు మీరు మొబైల్, బైక్, కారు విన్ అయ్యారా లేదా, అన్ని ఎన్ని మీరు ఇప్పటివరకు ఏ లెవెల్లో ఉన్నారు, ఎన్ని రీచ్ అయ్యారు. మీరు మొబైల్ విన్ అవ్వాలంటే అరవై ఆరు కావాలి, అరవై ఆరు కూపన్స్. అలాగే వన్ థర్టీ టూ అయితే bike, next fifteen eighty four అయితే కారు. అవి ఎక్కడున్నారు, ఏ ఏ స్టేజ్లో ఉన్నారో కూడా మీకు ఈజీగా అక్కడే తెలిసిపోతుంది. ఓకే రైట్, ఇది మెయిన్ దానికి సంబంధించినటువంటి విషయము. ఇప్పుడు ఎలా చేద్దాం, ఎలా చేయాలనేది ఒక్కసారి చెప్తాను మీకు. My dash బోర్డ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ refferral లింక్ని టచ్ చేస్తున్నాను. refferral link టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి MPP గిఫ్ట్ refferral link అని ఉంది కదా, దాన్ని టచ్ చేయాలి. సేవింగ్ అకౌంట్ అయితే ఎవరైనా సైన్అప్ చేసేదానికి, ఈ బిజినెస్లోకి రావాలంటే ఫస్ట్ సైన్ సేవింగ్ అకౌంట్ తోటి. అదే వన్స్ వాళ్ళు రిజిస్టర్ అయిపోయి యాక్టివేట్ అయిన తర్వాత అప్పుడు ఎంపీపీ చేయాలి. ఎంపీపీ చేస్తే ఏం బెనిఫిట్ ఆల్రెడీ చెప్పాను కదా, రివార్డ్స్ కావాలంటే మీరు ఎంపీపీ చేయాలి. ఎంపీపీ చేయలేదు అంటే as usual stakeable, non stakeable cash coins అవి వస్తుంటే దానికేం అవేం డోకా లేదు, అవి హ్యాపీగా వస్తూనే ఉంటాయి. కానీ MPP గిఫ్ట్ refferral link కానీ మీరు టచ్ చేసి దాని ద్వారా మీరు రిజిస్టర్ చేసి తర్వాత కంపెనీ నుంచి కూపన్ తెప్పించుకొని యాక్టివేట్ చేసుకోవాలి. అంటే మీరు థౌజండ్ రూపీస్ పే చేయాలని అనుకోవద్దు, మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కానీ ఎంపీపీకి మరలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పంపించి దాని కూపన్ తెప్పించుకుంటే ఎల్లోలో వస్తుంది. ఆ కూపన్ని మరలా మనము మన పేరు మీద, అంటే ఎవరినైతే మనం ఈ బిజినెస్లో ఎంపీపీ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ పేరు మీద మరలా యాక్టివేట్ చేసుకుంటే అది బ్లూ కలర్లోకి వస్తుంది. ఆ దాంతో మరలా మీరు వేరే ఫ్రెండ్ ఎవరినన్నా రెఫర్ చేయొచ్చు, వాళ్ళ ద్వారా ఆ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవచ్చు. అంటే మీకు ఈ బిజినెస్లోకి ఎవరు వచ్చినా కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే, ఎంపీపీ సపరేట్ వెయ్యి రూపాయల కానే కాదు, అందరికి ఫైవ్ హండ్రెడే. అది ఎలా ఏంటనేది మరలా మీకు నేను చెప్తాను. ఓకే సరే, ఇప్పుడు మాత్రం MPP Registration వరకే మీకు చెప్తున్నాను, యాక్టివేషన్ నెక్స్ట్ వీడియోలో చేస్తాం. ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి నేను కూపన్ తెప్పించుకోలేను కాబట్టి నెక్స్ట్ మీకు ఆ కూపన్ తెప్పించి యాక్టివేషన్ కూడా చూపిస్తాను. ఓకే సరే, ఇప్పుడు MPP గిఫ్ట్ refferal లింక్ని టచ్ చేస్తున్నాను. ఓకే, టచ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆటోమేటిక్ ఇది ఒక పర్సన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. వాట్సాప్కి వెళ్తుంది, వాట్సాప్లో ఒక పర్సన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లింక్ని టచ్ చేస్తున్నాను. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ నా డీటెయిల్స్ వచ్చేసాయి. స్పాన్సర్, నా అకౌంట్ నెంబరు, తర్వాత నా నేమ్ వచ్చేస్తుంది. తర్వాత మీరు ఎవరినైతే ఎంపీపీ చేద్దాం అనుకుంటున్నారో, అంటే మ్యాక్సిమం మీ డైరెక్షన్ చే అందరినీ ఎంపీపీ చేసుకోండి. వాళ్ళకేం చెప్తారు, వాళ్ళ డౌన్లైన్స్ని ఎంపీపీ చేసుకోమని చెప్పండి. ఓకేనా? సరే, ఇప్పుడు activation number S V K B A P S V K B T S sorry S V K B T S. T S అంటే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ వస్తుంది. Seven six seven nine one three five zero. ఇక్కడ నేమ్ వచ్చేసి చూడండి, కే ఆముక్త అనేసి నేమ్ వచ్చేసింది. ఇక్కడ సబ్మిట్ అని టచ్ చేయగానే ఆటోమేటిక్గా కన్ఫర్మ్ అని అడుగుతుంది. కన్ఫర్మ్ చేశారంటే అది ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ రిజిస్ట్రేషన్ చేసేటువంటి పద్ధతి. మీరు ఇలా ఎవరినైనా సరే మీరు కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేయండి. చేసిన తర్వాత యాక్టివేషన్ పర్ ప్రొసీజర్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఇంకా ఫర్దర్ వీడియోస్ కావాలి అంటే ఇంకా చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తాను. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు దీనికి సంబంధించిన నెక్స్ట్ నోటిఫికేషన్, నెక్స్ట్ వీడియోకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై KIBHO, జై హింద్.